తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా దాదాపు 16 నెలల వ్యవధిలో గురుకులాలకు సంబంధించి ఎస్సీ విద్యార్థులకు సంబంధించి తీవ్ర అన్యాయం జరుగుతుందని అయితే మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు. చెప్పండి సార్, మీరు దీన్ని ఏ విధంగా చూస్తారు?
ఈ విధంగా చూస్తానంటే రేవంత్ రెడ్డి నోటితో నవ్వి నొసటితో వెక్కరిస్తున్నట్టుగా ఉంది. ఆయన లోపల సిన్సియారిటీ లేదు. ఆయన తన అనుంగు అధికారులతోని, తనకు ప్రియమైన అధికారులతోని ఘోరంగా వివక్ష చూపుతూ ఉన్నాడు విద్యార్థుల మీద. నిజానికి ఎవరి టాయిలెట్లు వాళ్ళు కడుక్కోవడం తప్పలేదు. మేము రోజు మా టాయిలెట్ మేము ఇంట్లో మేమే కడుక్కుంటాం. మా ఇంట్లో ఎవరు వచ్చి వేరే వాళ్ళు వచ్చి ఎవరు మా టాయిలెట్లు ఏం కడగరు. కానీ నేనేమంటానంటే ఈ ప్రయోగాలన్నీ కూడా ముందు ముఖ్యమంత్రి చేసుకోవాలి. ముఖ్యమంత్రి నీ టాయిలెట్ నువ్వు కడుక్కో, మీ మంత్రులతో కడిగించు, మీ అధికారులతో వాళ్ళ టాయిలెట్లు వాళ్ళు కడిగించుకోమని చెప్పండి. మీ సంపన్న వర్గాల పిల్లలు చదివే స్కూళ్ళల్లో వాళ్ళ టాయిలెట్లు వాళ్ళే కడుక్కోమని చెప్పండి. అప్పుడు పేద వర్గాల దగ్గర, పేద వర్గాలు వాళ్ళు పుట్టిన లేచినప్పటి నుంచి రాత్రి వరకు అదే పని చేస్తూ ఉంటారు. ఆ వ్యవస్థ నుంచి విముక్తి కావాలనే ఇవాళ వాళ్ళు గురుకుల పాఠశాలకు వచ్చిండ్రు. మళ్ళీ వాళ్ళతో అదే పని చేయిస్తే ఇంకేమున్నది? సో వాళ్ళను డాక్టర్లు చేయి, ఇంజనీర్లు చేయి, కలెక్టర్లు చేయి, కంప్యూటర్ ఇంజనీర్లను చేయి, వాళ్ళను కంప్యూటర్ సైంటిస్టులను చేయి, సినిమా యాక్టర్లను చేయి, జర్నలిస్టులను చేయి. అవి చేయకుండా వాళ్ళతోని నువ్వు టాయిలెట్లు కడుక్కోండి, రొట్టెలు చేసుకోండి, చేసుకుంటే తప్పింది, మీరు పాజిటివ్ సొసైటీ నుంచి రాలేదు కదా అంటే, పాజిటివ్ సొసైటీ నుంచి వచ్చిన ఒక రూలు, దళితుల నుంచి వచ్చిన వాళ్ళకి ఇంకో రూలా? ఇక్కడుంది రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ చెప్పింది ఇది? ఆర్టికల్ 14 ఏం చెప్తుంది? రైట్ టు ఈక్వాలిటీ అంటుంది. ఆర్టికల్ 16 ఏం చెప్తుంది? ఆర్టికల్ 17 ప్రివెన్షన్ ఆఫ్ అన్టచబిలిటీ అని చెప్తుంది, అబాలిషన్ ఆఫ్ అన్టచబిలిటీ అని చెప్తుంది. మరి రేవంత్ రెడ్డి చేస్తున్నది ఏంటి? రాహుల్ గాంధీ చెప్తున్నది ఒకటి, రేవంత్ రెడ్డి ఇక్కడ చేస్తున్నది ఒకటి. రేవంత్ రెడ్డి బయటనేమో నేను మాదిగా మాల అది ఇది అని అంటాడు, వాళ్ళ ఆఫీసర్లు ఏమో ఇదే మాల మాదిగలను ఉక్కు పాదంతో అణిచివేస్తున్నారు. ఏంటండి పేరెంట్స్ పోయి అడిగితే తప్ప పేరెంట్స్ని పోలీసుల నుండి గెంటించడం ఏంటి? ఎవరిస్తే, ఎవరు జీతాలు ఇస్తే పనిచేస్తున్నారండి వీళ్ళు? పేరెంట్స్ లేకపోతే విద్యార్థులు ఉన్నారా? పేరెంట్స్ లేకపోతే ఉపాధ్యాయులు ఉన్నారా? పేరెంట్స్ లేకపోతే ఆఫీసర్లు వస్తారా? వాళ్ళు మేము ఇస్తేనే కదా జీతాలు వాళ్ళకి వస్తున్నది. మేము పన్నులు కడితేనే వాళ్ళకి జీతాలు వస్తున్నాయి. మేము పన్నులు కట్టడం బంద్ చేస్తే జీతాలు వస్తాయా వాళ్ళకు? అంటే ఇంత క్రూరంగా, ఇంత హీనంగా, ఇంత ఘోరంగా ఈ ఆఫీసర్లను చూస్తున్నారు, ఈ విద్యార్థులను చూస్తున్నారు. దీన్ని టోటల్గా మేము కండెమ్ చేస్తున్నాం. దీని మీద డెఫినెట్గా మేము పోరాటం చేయబోతున్నాం.
కానీ సీఎం రేవంత్ రెడ్డి మాత్రం 200 కోట్లు కేటాయించి మరి భవనాలు కట్టిస్తున్నాం కదా అని చెప్తున్నారు. దాన్ని ఎట్లా చూస్తారు?
అది పెద్ద స్కామ్ అంట. నేను గురుకుల పాఠశాల సెక్రటరీగా 9 సంవత్సరాలు పనిచేసిన రేవంత్ రెడ్డి కేవలం యంగ్ ఇండియా పేరు మీద స్కామ్ చేస్తున్నాడు. ఇది స్కీమ్ కాదు, స్కామ్ 100%. రేవంత్ రెడ్డి లగచర్లలో అదే పని చేసిండు, ఫోర్త్ సిటీలో అదే పని చేస్తున్నాడు, అదేవిధంగా మూసీనది ప్రక్షాళన పేరు మీద అదే పని చేస్తున్నాడు, అమృత్ టెండర్లో అదే పని చేసిండు. రేపు ఇక్కడ కూడా యంగ్ ఇండియా పేరు మీద 200 కోట్లు ఒక స్కూల్కి ఎందుకంటే ఏం కడతాం 200 కోట్ల? ముందు ఆ స్కూలు ఏం నడుస్తుందో చెప్పు, పిల్లలకు మంచి చదువు వస్తుందా లేదో చూడు.
కేసీఆర్ గారు శాంక్షన్ చేసిన 660 స్కూళ్ళకు ముందు బిల్డింగ్లు కట్టు, దాని తర్వాత నీ యంగ్ ఇండియా స్కూల్స్కు. అసలు యంగ్ ఇండియా స్కూల్ అంటే ఇదేనా? టాయిలెట్లు అడిగించడమా నీ యంగ్ ఇండియా స్కూల్ అంటే? పెద్ద స్కామ్ అది. కేవలం ఒక భవన నిర్మాణ సంస్థ మెగా కృష్ణారెడ్డికో లేకపోతే రాఘవ కన్స్ట్రక్షన్స్ పొంగులేటి శ్రీనివాసరెడ్డికో మళ్ళీ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం ఎట్లయితే అప్పచెప్పినరో అట్లా అప్పచెప్పే ఒక ఘోరమైన కుట్ర ఈ యంగ్ ఇండియా స్కూల్స్ అనేది. ఈ 200 కోట్లు ఇదంతా కూడా కేవలం స్కామే, స్కీమ్ కాదు.
అంటే సార్ ఫైనల్గా భువనగిరికి పరిసర ప్రాంతాల్లో అమ్మాయిలకు సంబంధించి సైనిక స్కూల్ కూడా పెట్టారు, కానీ అది క్లోజ్ చేశారు.
అవును, దీని మీద స్పందన అంటే ఈ ఇక్కడుండే అధికారులకు ఎవరు కూడా అమ్మాయిలు ఆర్మీలో చేయాలని లేదు.
దీని మీద మీ స్పందన ఏంటంటారు?
వాళ్ళందరూ కూడా బర్రెలు కాయాలి, గొర్రెలు కాయాలి, ఇళ్లలో పాచి పని చేయాలి. వాళ్ళందరూ కూడా మంచి భార్యలుగా మంచి తల్లులుగా తయారు కావాలి, అంతే తప్ప మంచి ఆఫీసర్లుగా తయారు కావాల్సిన అవసరం లేదు. మరి వీళ్ళందరూ ఆఫీసర్లు అయితే మా బర్రెలు ఎవరు కాస్తారు, మా ఇళ్ళల్లో బట్టలు ఎవరు ఉతుకుతారు, మా పాచి పని ఎవరు చేస్తారు అన్న భావన ఆఫీసర్లకు ఉన్నది, రేవంత్ రెడ్డికి ఉన్నది. అందుకొరకే ఆ ఆర్మీ కళాశాల మూసేసింది.
కానీ ఆపరేషన్ సింధూర్లో కీలక పాత్ర పోషించింది మాత్రం ఆ అమ్మాయిలనే చెప్పాలి, ఇద్దరు.
అవును,
దీన్ని చూసి కూడా అంటే ఏ విధంగా రియాక్షన్ ఉంటుంది అంటారు?
అంటే ఈ ప్రభుత్వానికి అసలు మాత్రం మీకున్న ఆలోచన ప్రభుత్వానికి ఉంటే ఈ పరిస్థితి ఇంత దాకా వచ్చేది కాదు. మీకున్న ఆలోచన కూడా లేదు. వీళ్ళకి తెలిసిందంతా కూడా డబ్బులు ఎట్లా దొబ్బడం ఒకటే తెలుసు. సో అందుకొరకే తెలంగాణలో మేము అందరం కూడా చెప్తున్నాం, ఈ దళిత సమాజం కానీ బహుజన సమాజం కానీ దయచేసి కుట్రలు గుర్తెలగండి. మీరు ఎక్కడున్నా కూడా దీని మీద పోరాటం చేయాలి. ఈ అమ్మాయిల మీద జరుగుతున్న అక్రమాలను, ఈ ఎస్సీ వర్గాల మీద ఎస్టీ వర్గాల మీద జరుగుతున్న దోపిడీని వీటన్నిటి కూడా అడ్డుకోవాలని చెప్పి మేము బీఆర్ఎస్ తరపు నుంచి పిలిపిస్తున్నాం.